Nellore నగరంలోని స్థానిక గ్లెనిగల్ హాస్పిటల్ నందు ప్రముఖ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్జన్ డాక్టర్ రజనీకాంత్ మాట్లాడుతూ, ఈ నెల పదమూడవ తేదీ అవయవదాన దినోత్సవం సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, జీవన స్మృతుడి నుండి శరీరంలోని లివర్, హార్ట్, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు, కళ్ళు మొదలగు భాగాలను రోగులకు అమర్చవచ్చని, ఒక జీవన స్మృతుడి నుంచి ఎనిమిది మందికి పునర్జన్మ కల్పించవచ్చని తెలియజేశారు. ప్రమాదవశాత్తు మరణించిన వ్యక్తిని ఎనిమిది గంటల నుండి పది గంటలలోపు హాస్పిటల్లో అవయవ దానం చేయవచ్చని దీనిపై అవగాహన కల్పించే కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, విదేశాలలో తొంభై శాతం అవగాహన కలిగి ఉన్నారని, కానీ ఇండియాలో కేవలం ఒక శాతం మాత్రమే అవగాహన కలిగి ఉన్నారని అన్నారు. కావున ప్రజలు అవయవదానంపై అవగాహన కలిగి ఉండాలని, దానం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ రజనీకాంత్ మాట్లాడుతూ, nellore ప్రజల సౌకర్యం కోసం ప్రతి నెల మొదటి వారం nellore నందు క్యాంప్ నిర్వహిస్తున్నట్లు, కావున ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సందర్భంగా గత ఆరు సంవత్సరాల క్రితం జీవన్ మృతుడి నుంచి అవయవదానం పొందిన రమేష్ తన అనుభవాలను పంచుకున్నాడు. ఈ సందర్భంగా nellore జిల్లాలో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకున్న దాదాపు యాభై మంది పేషెంట్లు సాధారణ స్థితిలో ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ సిబ్బంది హర్ష, కార్తీక్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ రజనీకాంత్, లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ని. నేను చెన్నై గ్లోబల్ గ్లెనీగల్స్ హాస్పిటల్లో సీనియర్ లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ని. ప్రతి నెల మొదటి వారంలో వచ్చి nellore లో లివర్ పేషెంట్స్ చూడడం జరుగుతుంది. ఈరోజు ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం అలాగే విలేకరులను ఎందుకు పిలిచామంటే, ప్రపంచ లివర్ లివర్ కాదు ఆర్గాన్ డొనేషన్ డే అనేది పదమూడవ తేదీ ఆగస్టు జరుగుతుంది. అందువల్ల ఈ ఆర్గాన్ డొనేషన్ మీద అవేర్నెస్, అవగాహన కల్పించాలి ప్రజలందరికీ. ఎందువల్ల అవగాహన కల్పించాలంటే, భారతదేశంలో అవయవ దానం అనేది అతి తక్కువగా జరుగుతుంది. ప్రపంచ దేశాల్లో పోలిస్తే యుఎస్ఏ అండ్ బ్రిటన్, స్పెయిన్ ఈ దేశాలు అవయవదానంలో చాలా ముందులో ఉన్నాయి. దాదాపు ఎనభై నుంచి తొంభై శాతం ప్రజలు ఈ అవయవదానం మీద అవగాహన కలిగి వాళ్ళు అవయవదానం ఇస్తున్నారు. భారతదేశంలో ఇది వచ్చి కేవలం ఒక శాతమే ఉంది. అంటే తొంభై తొమ్మిది శాతం ఎవరు ఇవ్వట్లేదు ఈ ఆర్గాన్ డొనేషన్. ఇప్పుడు దురదృష్టవశాత్తు ఎవరన్నా యాక్సిడెంట్లో కానీ లేదా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి బ్రెయిన్ చనిపోవడం జరిగితే, అంటే బాడీలో బ్రెయిన్ చనిపోతుంది, మిగతా అవయవాలన్నీ సరిగా పనిచేస్తాయి.
వాళ్ళ నుంచి మిగతా అవయవాలు సేకరించి, ఉదాహరణకి లివర్, హార్ట్, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు ఇవన్నీ సేకరించి ఐదు నుంచి ఆరుగురికి పునర్జన్మ ప్రసాదించవచ్చు ఈ అవయవాల వలన. అంటే చనిపోయే వ్యక్తి చనిపోతూ ఆరు మందికి పునర్జన్మ ప్రసాదించే సౌభాగ్యం అండ్ మహాభాగ్యం ఈ అవయవదానం వల్ల కలుగుతుంది. సో దీనిని ఉపయోగించుకొని ప్రజలందరూ దీన్ని ముందుకు రావాలి. ఎందుకంటే చాలా అపోహలు ఉన్నాయి, అవయవదానం ఇస్తే ఏమవుతుంది అని. కానీ ఇప్పుడు అవయవదానం వల్ల పేషెంట్లు బతికి సాధారణ జీవితం గడుపుతున్నారు. ఇలా చేసిన వాళ్ళు మన nellore లో మన పక్కనే ఉన్నారు రమేష్ గారిని. ఈయనకి లివర్ చెడిపోయి మా దగ్గరికి రావడం జరిగింది ఆరు సంవత్సరాల క్రితం. ఫ్యామిలీలో ఇచ్చేందుకు డోనార్లు ఎవరు లేరు. అలాంటి సందర్భంలో మేము రిజిస్టర్ చేసి జీవన్ దాన్ అనే ట్రస్ట్ కింద రిజిస్టర్ చేసి వెయిట్ చేస్తే దురదృష్టవశాత్తు జీవన్ మృతుడు వచ్చినప్పుడు ఈయనకి వాళ్ళ ఫ్యామిలీ డొనేట్ చేసింది. డొనేట్ చేయడం వల్ల ఆరు సంవత్సరాల క్రితం అక్కడి నుంచి లివర్ సేకరించి గ్లోబల్ హాస్పిటల్ హైదరాబాద్లో లివర్ మార్పిడి చేయడం జరిగింది రమేష్ గారికి ఆరు సంవత్సరాల క్రితం. ఆయన ఆరోగ్యవంతంగా సాధారణ జీవితం గడుపుతున్నారు అన్నమాట. ఇలాగే మేము దాదాపు వంద నుంచి నూట యాభై మందికి గత ఐదు సంవత్సరాల్లో జీవన్ మృతుడి నుంచి అవయవాలు సేకరించి ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది ఒక రకమైన లివర్ మార్పిడి. ఇంకో రకం ఏంటంటే సొంత వాళ్ళు అదే గ్రూప్ ఉన్న వాళ్ళు లేదా వేరే గ్రూప్ ఉన్న వాళ్ళు సగం లివర్ ఇస్తే అలా కూడా మేము లివర్ మార్పిడి చేయవచ్చు చేయడం జరుగుతుంది. సో అలాంటి దానికి ఉదాహరణకి మన ఈ పక్కన సత్యనారాయణ గారు ఉన్నారు. వీళ్ళ వీళ్ళ బంధువు మీ అబ్బాయి తమ్ముడు కొడుకు లివర్ సగం ఇచ్చారు.
అబ్బాయి, మా తమ్ముడు.
సగం ఇవ్వడం జరిగితే ఈయనకి ఆపరేషన్ చేశాము. ఇద్దరికి ఆ సగం లివర్ మళ్ళీ పెరిగింది, రెండు నెలల్లో పెరుగుతుంది అనమాట. ఈ లివర్కి ఉన్న అద్భుతమైన గుణం ఏంటంటే పునరుత్పత్తి. సో రెండు నెలల్లోనే లివర్ మళ్ళీ ఫుల్గా అవుతుంది. అది స్కాన్ ద్వారా పరీక్ష చేయొచ్చు, లివర్ టెస్ట్ ద్వారా చేయొచ్చు. ఈ రకమైన లివర్ మార్పిడి చేసుకున్న వాళ్ళు మన nellore లో దాదాపు యాభై మంది దాకా ఉన్నారు. వీళ్ళందరినీ నేను nellore కు వచ్చి పరీక్ష చేయడం జరుగుతుంది. అలాగే కొత్తగా చేయించుకోవాల్సిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి చూపించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా అవయవదానం మీద విరివిగా మీరు ప్రచారం చేయాలి. చేస్తే ఎంతో మందికి ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతారు. Thank you.
నేను ఇక్కడ nellore లోని తిప్పరాజు వారి వీధిలో ఉంటాను. నేను బిజినెస్ చేస్తూ ఉన్నాను ఇక్కడ. అయితే ఏంటంటే నాకు పంతొమ్మిది వందల తొంభై సారీ లివర్ ప్రాబ్లం వచ్చింది. అది రావడం కూడా ఏదో జన్యు రూపంలో వచ్చిందని కొంతమంది చెప్పారు ఏదో, కానీ నాకు ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు. అయినా కూడా నాకు ఆ ప్రాబ్లం వచ్చింది కాబట్టి నేను మా అందరి తరఫున రజనీకాంత్ సార్ గారిని కలవడం జరిగింది. అప్పుడు నేను నాలుగు రాష్ట్రాల్లో ఇలా రిజిస్టర్ చేసుకున్నాను సర్జరీ గురించి. అప్పుడు హైదరాబాద్లో నాకు ఈ కెడావర్ కింద ఒకటి నా పేరు మీద బుక్ అయిందని సార్ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. వెళ్ళిన తర్వాత హైదరాబాద్ గ్లోబల్ హాస్పిటల్లో చెన్నై నుంచి మన రజనీకాంత్ గారే వచ్చి నాకు సర్జరీ కూడా చేశారు అక్కడ. ఆ రోజు ఇప్పటికి ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇంతవరకు ఏమో నాకు మళ్ళీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎటువంటి మార్పు అనేది లేదు. చాలా ఆరోగ్యవంతంగానే ఉంది.